నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి నాడు గోవర్ధన పూజ చేస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజున గోవర్ధన పర్వత ఆకారాన్ని తయారు చేసి గోవర్ధన పర్వతాన్ని, గోవులను, శ్రీకృష్ణుడిని పూజిస్తారు. అయితే గోవర్ధన పర్వతం నిరంతరం ఎత్తు తగ్గుతూ వస్తుందనే విషయం చాలామందికి తెలియదు. ఈ పర్వతం ఎత్తు తగ్గడం వెనుక ఓ కారణం ఉంది. పులస్త్య మహర్షి ఈ పర్వతానికి శాపం ఇచ్చాడనే కథనం కూడా ప్రచారంలో ఉంది. దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే పురాణాల ప్రకారం పులస్త్య మహర్షి తీర్థయాత్రలు చేస్తూ గోవర్ధన పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ గోవర్ధన పర్వత అందాన్ని చూసి మైమర్చిపోయాడు. పర్వతరాజు అయిన ద్రోణగిరి కుమారుడే గోవర్ధనుడు. అయితే పులస్త్య మహర్షి గోవర్ధనగిరి పర్వతాన్ని చూసి ఆ పర్వతం కాశీలో ఉంటే ఎంతో బాగుంటుందని, అక్కడ పూజాది కార్యాలకు లోటు ఉండదని అభిప్రాయపడతాడు. ఆ వెంటనే ద్రోణగిరితో గోవర్ధనగిరిని తనతో పంపమని అడుగుతాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు మన్వడు అయిన పులస్త్య మహర్షి తనను అలా అడిగేసరికి ద్రోణగిరి కాదనలేక గోవర్ధనగిరిని మహర్షితో వెళ్ళమంటాడు. గోవర్ధనగిరి పులస్త్య మహర్షితో వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అయితే ఒక షరతు పెడతాడు. పులస్త్య మహర్షి తనను ఎక్కడ ఆపకుండా తీసుకెళ్లాలని, మధ్యలో ఎక్కడైనా తనని కిందకు దింపితే అక్కడే స్థిరపడిపోతానని చెప్తాడు. ఆ షరతుకు పులస్త్య మహర్షి అంగీకరిస్తాడు. మహర్షి అంగీకారం తెలిపిన తర్వాత గోవర్ధనుడు మహర్షితో, మహర్షి, నేను 2 యోజనాలు ఎత్తు, 5 యోజనాల వెడల్పులో ఉన్నాను, నన్ను కాశీకి ఎలా తీసుకెళ్తారు అని అడుగుతాడు. అప్పుడు పులస్త్య మహర్షి గోవర్ధనుడితో, నేను నా తపశ్శక్తితో నిన్ను నా అరచేతిలో మోస్తానని అన్నాడు. గోవర్ధనుడు ఆ ప్రకారంగానే మహర్షి వెంట వెళ్ళడానికి అంగీకరించాడు. మహర్షి గోవర్ధనుడిని అలా తీసుకెళ్తుండగా కృష్ణుడు తన ప్రజలతో కలిసి నివసించే బ్రజ్ అనే ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతం గురించి గోవర్ధనుడికి ముందే తెలుసు. ఆ ప్రాంతానికి కృష్ణుడు రాధతో కలిసి వచ్చేవాడని, ఆయన బాల్యం కౌమారం అక్కడ గడిచాయని గుర్తుకు వచ్చి అక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఎలాగైనా పులస్త్య మహర్షి తనను అక్కడ దింపాలని ఆలోచించి మహర్షి చేతిలో ఉన్న గోవర్ధనుడు ఒక్కసారిగా తన బరువు పెంచుతాడు. ఆ బరువుకు పులస్త్య మహర్షి అలసిపోతాడు. తనకు విశ్రాంతి అవసరమని భావించి గోవర్ధనుడు పెట్టిన షరతు మర్చిపోయి గోవర్ధనుడిని ఆ ప్రాంతంలో దించుతాడు. పులస్త్య మహర్షి విశ్రాంతి తీసుకున్న తర్వాత పర్వతాన్ని ఎత్తాలని చూడగా అది సాధ్యం కాలేదు. గోవర్ధనుడిని తన చేతిలోకి రావాలని అడగ్గా గోవర్ధనుడు తను పెట్టిన షరతు గుర్తు చేస్తాడు. గోవర్ధనుడు కావాలని అలా చేశాడని పసిగట్టిన పులస్త్య మహర్షి ఆ రోజు నుండి ప్రతిరోజు కొంచెం కొంచెం క్షీణించిపోతావని శపిస్తాడు. అలా క్షీణిస్తూ చివరికి భూమిలో కలిసిపోతావని శపించాడు. అప్పటి నుండి గోవర్ధన పర్వతం నిజంగానే కొంచెం కొంచెం తన ఎత్తు కోల్పోతుంది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కృపా కారణంగా గోవర్ధన పర్వతం పూజలు అందుకుంటోంది. ఇది గోవర్ధన పర్వతం శాపానికి గురైన కథనం.